omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ ఉదయాన్నే నీ సాయిమాటలు విని నీ రోజును ప్రారంభించమ్మా. నీ జీవితానికి ఒక మంచి దారి చూపిస్తాను, అదేంటో వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటలోనే విందామా? తల్లి, ఈరోజు నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? నా మాటలు నీకు చెప్పడానికే వచ్చాను. ఈ ఉదయాన్నే నీ సాయిమాటలు విని ఈ రోజుని ఆనందంగా ప్రారంభించమ్మా. ఇక నీ జీవితమంతా ఆనందంగా ఉంటుంది బిడ్డా. నువ్వు ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్నది నీకు ఇవ్వబోతున్నాను. అది ఎప్పుడా అని అనుకుంటున్నావా? ఇదిగో ఇప్పుడే తల్లి. ఈరోజు నువ్వు నా చెయ్యి తాకి చూడు, వెంటనే జరిగే అద్భుతం నువ్వే నీ కళ్ళతో చూస్తావు. త్వరలోనే నిన్ను ఒక శుభవార్త వెతుక్కుంటూ వస్తుందమ్మా. నీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా నీ సాయి మీద మాత్రం నమ్మకం కోల్పోలేదు. అలాంటి నీకు మంచి శుభ ఫలితాన్ని ఇస్తాను. ఇప్పటి వరకు ఓపికగా ఉన్న నీకు మంచి బహుమతిని అందజేస్తానమ్మా. ఒక పని చెబుతాను, చేస్తావా తల్లి? ముందు నువ్వు నీలో ఉన్న గందరగోళం ఏంటో తెలుసుకో. నీ ప్రయత్నం నువ్వు చేయకుండానే బాబా నాకు అది చేయలేదు, ఇది చేయలేదు అని అంటూ ఉన్నావు. ముందు నువ్వు ప్రయత్నించు బిడ్డా, తప్పక ఫలితం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ కోరికలను, సమస్యలను మనసులో ఉంచుకొని బాధపడకుండా నాతో చెప్పుకొని, నా సాయి నాకు తోడుగా ఉన్నారు, నాకెందుకు భయం అని ధైర్యంగా ఉండు బిడ్డా. ఇక నీ ప్రతి కోరికలన్నీ వాటంతట అవే ఒక్కొక్కటిగా తీరిపోయి నీ కష్టకాలం నుంచి నిన్ను బయటపడేస్తాయి. నీ మనసులోని కోరికలన్నీ తప్పకుండా నేను తీరుస్తానమ్మా. నీ జీవితం అద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది. ప్రేమ, అనుబంధం అనేది ఒకేలా ఉంటుంది. కాబట్టి తల్లి, నీ జీవితం ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూసుకో. అంటే నీ జీవితంలో ఉన్న సమస్యలతో బాధపడకుండా నేను వాటిని ఎదుర్కోగలను అనే ధైర్యంతో ఉండు బిడ్డా. జీవితం అనేది ఒక గొప్ప బహుమతి, దానిని నువ్వు ఆనందంగా స్వీకరించమ్మా. జీవితం అనేది చాలా కష్టమైనది బిడ్డా, ఎన్నో సమస్యలతో ముడిపడి ఉంటుంది. వాటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడు. ఎన్నో సమస్యలతో నువ్వు పోరాడుతున్నావు కదా, వాటన్నిటినీ నేను తొలగిస్తానమ్మా. ఈ జీవితం అనే ఆటలో తప్పకుండా నువ్వు గెలిచే తీరాలి బిడ్డా.
నీ జీవితాన్ని ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి మార్చి చూడు తల్లి, జీవితమే నీ వశమవుతుంది. అంటే ఎలానో తెలుసా? ఎప్పుడూ కూడా నువ్వు ఇతరుల గురించి నెగిటివ్గా కాకుండా మంచిగా ఆలోచించు బిడ్డా, అంతా కూడా మంచే జరుగుతుంది. ప్రతి క్షణం మంచినే తలుస్తూ ఉండు, ప్రతి నిమిషం మంచి పనులే చేస్తూ ఉండమ్మా. తప్పకుండా ఇన్ని మంచి పనులు చేస్తున్న నీకు మంచే జరుగుతుంది. నీ సాయిమాటలు నీకు అర్థమయ్యాయి కదా. అతి త్వరలోనే నీ జీవితం నీకు వశమవుతుంది. నీకున్న సమస్యలను, కష్టాలను పక్కన పెట్టి జీవితాన్ని ఆనందంగా జీవించు బిడ్డా. మిగతా విషయాలన్నీ నేను నీకు ఒక తండ్రిలా ఉండి చూసుకుంటాను. నీ సాయిని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. ఇక ధైర్యంగా సంతోషంగా నీ రోజుని మొదలుపెట్టు, అంతా మంచే జరుగుతుంది బిడ్డా. ఇక నీ జీవితానికి ఒక మంచి దారిని నేను చూపిస్తాను కదా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, బాబాగారు మనకి ఒక మంచి సందేశాన్ని అయితే పంపించారు. ఈ ఉదయాన్నే ఈ సాయిమాటలు విని మనము పొద్దున్నే మన రోజును కనుక మొదలు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఈ రోజంతా మనం చేసే పనిలో కానివ్వచ్చు, ప్రతి దాంట్లో కూడా మనకి విజయం వచ్చే తీరుతుందండి. అలా వచ్చేలా మనకి బాబాగారైతే ఆశీర్వదిస్తారు. అందుకే ఈ సందేశాన్ని మీరు ఈ రోజు వినగలుగుతున్నారు. సాయి అనుగ్రహం లేనిదే ఇది మీరు అస్సలు వినలేరు, చూడలేరు కూడా అండి. మరి చూశారు కదండి, ఈ రోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది, బాబాగారి మాటలు అందరికీ అర్థమయ్యాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను క్లోజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.